మనిషి దాహం తీర్చుకోవడానికి తీసుకునే నీరు మనిషి బాడీని మొత్తం కాపాడుతుంది. ఎప్పుడైతే మనం సరిపడా నీటిని తీసుకోమో అప్పుడే హెల్త్ ఇష్యూస్ మొదలవుతాయి. బాడీలోని ప్రతి ఆర్గాన్ సరిగ్గా పనిచేయాలంటే మనం నీటిని కంపల్సరీగా తగినంత మోతాదులో తీసుకోవాలి. రోజుకి ఎంత నీరు తాగాలి, సరిగ్గా తాగకపోతే ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక బాటిల్ లేదా ఒక లీటర్ కూడా నీళ్లు తాగి ఉండరు చాలా మంది. ఇది ఒకరు ఇద్దరు సమస్య కాదు. చాలా మంది నీళ్లు తాగాలంటే చాలా బద్ధకంగా ఫీల్ అవుతారు. అలాగే నీళ్లు తాగడం అంటే ఏదో మెడిసిన్ తాగినట్టు ఫీల్ అవుతుంటారు. కానీ నీళ్లు తాగడం చాలా అవసరం. ఎందుకంటే మనుషుల శరీరం మూడో వంతు నీటితోనే నిర్మాణమై ఉంటుంది. కాబట్టి నీళ్లు సరిగ్గా అందకపోతే శరీరంలో అనేక సమస్యలు ఎదురవుతాయి. ఇక శరీరంలోని ప్రతి భాగం, ప్రతి చిన్న అవయవం, టిష్యూ, కణం అన్నీ నీటిపై ఆధారపడి ఉంటాయి. శరీరానికి సరిపడా నీళ్లు తాగడం వల్ల శరీరంలో ఫ్లూయిడ్ స్థాయి బ్యాలెన్స్డ్గా ఉంటుంది. బాడీ టెంపరేచర్ రెగ్యులేట్ అవుతుంది. మలినాలు బయటకు వెళ్ళడానికి సహాయపడుతుంది. జీర్ణక్రియ సజావుగా సాగుతుంది. అంతే చర్మం ప్రకాశవంతంగా కనిపించడానికి కూడా నీళ్లు తాగడం తప్పనిసరి. అయితే శరీరానికి కావలసిన స్థాయిలో నీళ్లు అందకపోతే శరీరంలో అనేక మార్పులు కనిపిస్తాయి. బాడీ డీహైడ్రేట్ అవడమే కాకుండా ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ అవుతాయి. మీరు సరిగ్గా నీళ్లు తాగడం లేదని తెలిపే కొన్ని సంకేతాలు ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా యూరిన్ కలర్లో మార్పులు వస్తాయి. సాధారణం కంటే డార్క్గా మరియు తిక్కుగా యూరిన్ వస్తుంటే ఖచ్చితంగా మీరు డీహైడ్రేషన్ గురయ్యారనే సంకేతం తెలుపుతుంది. తరచూ తలనొప్పికి గురవుతుంటే అది డీహైడ్రేషన్కు ఒక కారణం కావచ్చు. డీహైడ్రేషన్ కారణంగా తలకు సరిగా రక్త ప్రసరణ కాకపోవడం వల్ల తలనొప్పికి దారితీస్తుంది. సాధారణంగా మనం చర్మం ముప్పై శాతం నీటితో తయారై ఉంటుంది. ఎప్పుడైతే సరిగ్గా నీళ్లు తాగకుండా డీహైడ్రేషన్కు గురవుతామో అప్పుడు స్కిన్ ఎలాసిటీ కోల్పోతాము. చర్మం సాగినట్లుగా డ్రైగా కనపడుతుంది. డీహైడ్రేషన్కు ఇది కూడా ఒక ముఖ్యమైన కారణం. ఇక లో బీపీ, లో బ్లడ్ ప్రెషర్తో బాధపడుతుంటే కనుక అది కూడా డీహైడ్రేషన్కు ఒక సంకేతంగా సూచిస్తుంది. డీహైడ్రేషన్ కారణంగా బీపీ తగ్గుతుంది. అదేవిధంగా శరీరంలోని వివిధ భాగాల్లో మజిల్ క్రాంప్స్ వస్తుంటే ఇది డీహైడ్రేషన్కు సంకేతంగా సూచిస్తుంది. శరీరంలో నీరు తగ్గిపోవడం వల్ల రక్త ప్రసరణ తగ్గుతుంది. దాంతో కండరాల్లో తిమ్మిర్లు మొదలవుతాయి. ఇక తరచూ హార్ట్ బీట్లో హెచ్చు తగ్గులు వస్తుంటే డీహైడ్రేషన్కు సంకేతం. శరీరంలో నీరు తగ్గడం వల్ల హార్ట్కు రక్త ప్రసరణ సరిగ్గా జరగకపోవడం అనేది డీహైడ్రేషన్కు ఒక సంకేతం. అప్పుడప్పుడు మలబద్ధక సమస్య బాధిస్తుంటే డీహైడ్రేషన్కు సంకేతంగా సూచిస్తుంది. శరీరంలో నీరు తగ్గడం వల్ల జీర్ణ వ్యవస్థ మీద కూడా ప్రభావం చూపి మలబద్ధకానికి కారణమవుతుందట. డీహైడ్రేషన్ కారణంగా కీళ్ల నొప్పులు కూడా వస్తాయి. కండరాలకు రక్త ప్రసరణ తగ్గడం వల్ల కీళ్లు, జాయింట్ పెయిన్స్ పెరుగుతాయి. మరి ఇన్ని విషయాలను తెలుసుకున్నాక కూడా ఇప్పటికీ మీరు నీళ్లు తాగకపోతే ఎలా? వెంటనే నీళ్లు తాగడం ఒక మంచి అలవాటుగా చేసుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోండి.
For more details please subscribe Newsmarg.